బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థుల హాస్టల్స్ లో పోలీసుల తనిఖీ ఆకస్మిక తనిఖీలు నిర్వహించాయి. గంజాయి, డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలు వాడుతున్నారనే కోణంలో సోదాలు నిర్వహించారు. బాపట్ల డీఎస్పీ వెంకటేశుల ఆధ్వర్యంలో ఈ స్పెషల్ డ్రైవ్ జరిగింది.
ఇంతకీ ఒక్క ఫోటో కట్ట రాలేదే నువ్వు. డిఎస్పీ సార్ అక్కడ ఉన్నారు.
జిల్లా బాపట్ల టౌన్లో బీసీ కాలేజీ ఎదురుగున్న సుమారు 30 నుంచి 35 హాస్టల్లో ఉన్న విద్యార్థుల రూమ్స్ అన్ని తనిఖీ చేశాము. ముఖ్యంగా మాకు కొంత సమాచారం ఉంది, ఈ యొక్క హాస్టల్స్లో కొంతమంది మత్తు పదార్థాలు సేవిస్తారని చెప్పి. సో దాంట్లో భాగంగా ఈరోజు దాదాపు 60 మంది పురుషులతోనూ సీలు, ఎస్ఐలు, స్టాఫ్తో, సిబ్బందితో కలిసి మార్నింగ్ 5:30 నుంచి ఈవినింగ్ మార్నింగ్ 7:30 వరకు క్షుణ్ణంగా తనిఖీ చేశాము. అదే ఎలాంటి ఎక్కడ కూడా మనకు మత్తు పదార్థాలు కానీ ఇతరత్ర వస్తువులు కానీ దొరకలేదు మనకు. సో అదేవిధంగా తరచుగా మళ్ళీ తనిఖీ చేస్తాము. సో అందరూ కూడా ముఖ్యంగా విద్యార్థులను ఉద్దేశించి చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎవరు కూడా ఈ గంజాయి కానీ మత్తు పదార్థాలు కానీ బానిసలు కాకూడదు. బాపట్ల జిల్లా బాపట్ల టౌన్లో బీసీ కాలేజీ ఎదురుకున్న సుమారు 30 నుంచి 35 హాస్టల్లో ఉన్న విద్యార్థుల రూమ్స్ అన్ని తనిఖీ చేశాము. ముఖ్యంగా మాకు కొంత సమాచారం ఉంది.